హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ముందుకు ఈరోజు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ వీడియోని అయితే తీసుకొని వస్తున్నా. ఇది మనకి హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్ ఏరియాలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం అనమాట. ఈ వీడియోలో మీకు ఆ దేవాలయం గురించి చూపిస్తాను యాక్చువల్లీ. సో ఇది ఎంట్రన్స్. సో ఎంట్రన్స్లోనే పెద్ద అఖండ జ్యోతి ద్వీపాలు వెలిగించడానికి స్టాండ్ పెట్టారు యాక్చువల్లీ. సో అదైతే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. సో దీపాలన్నీ వెలిగిస్తున్నప్పుడు అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో మళ్ళీ మీకు ఆ ప్లేస్ మళ్ళీ చూపిస్తాను. సో ఇది గుడి లోపలికి ఎంట్రన్స్ అనమాట. చూడండి ఎంత పెద్ద టెంపుల్, నేనైతే ఇంత పెద్దగా ఉంటుందని ఊహించలేదు. సో చాలా పెద్ద టెంపులే ఇది యాక్చువల్లీ. చాలా కలర్ఫుల్ పెయింటింగ్స్, అసలు బ్యూటిఫుల్గా ఉంది. గంట స్తంభం, టెంపుల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మేమైతే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా అండ్ ఫైనలీ ఆ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో చూసారా, ఇది ఇక్కడ దీపాలన్నీ పెడతారనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఈ ఏరియాలో కాయిన్స్ని నిల్చోబెట్టడం అనేది ఒక ఆనవాయితీ. సో అది మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడ దీపాలు పెట్టుకునే స్టాండ్ అంతా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బోనాలు ఆ పండగ అయ్యేటప్పుడు ఇక్కడ బోనాలు అనేవి సమర్పిస్తారంట. సో చాలా నీట్గా ఉంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. సో చూడండి, ఇది దేవాలయంకి మనం వెళ్ళాలంటే అలా ప్రదక్షిణ రూపంలో వెళ్ళాలన్నమాట. అలా ప్రదక్షిణ చేసుకుంటూ మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఇది టెంపుల్ యొక్క బౌండరీ. సో చూడండి చుట్టూరు టెంపుల్ ఎంత బాగుందో. చాలా క్యూ లైన్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఇది చాలా రష్గా ఉంటుంది టెంపుల్. మనకి ఎలాంటి దుర్గామాత ఫెస్టివల్స్ అయినా బోనాలైనా కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. సో ఆ దుర్గాదేవి రూపాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అయితే చాలా బాగుంది చూడడానికి కూడా. ఎంత అంటే చాలా డివోషనల్ టచ్ అయితే ఉంది టెంపుల్లో. అండ్ ఇక్కడ ప్రతి రూపం వాటి యొక్క శిల్పం అన్నీ మెన్షన్ చేస్తున్నారు యాక్చువల్లీ. సో నేనైతే ఒక్కొక్కటి పేరు అండ్ ఆ స్టాచ్యూ చూపించడానికి ట్రై చేస్తున్నా ఇక్కడ. సో చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రూపాలు ఉంటాయి అన్నమాట. అండ్ అలానే టెంపుల్ అయితే చుట్టూరు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి పెయింటింగ్స్, డెకరేటివ్ ఐటమ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంది కూడా చూడడానికి. అండ్ ఇలా మనం ఇది ప్రదక్షిణ చేసుకునే ఏరియా అనమాట. ఇలా మనం ప్రదక్షిణ చేసుకుంటూ అలా క్యూ లైన్లోకి ఎంటర్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు. సో ఇది గోపురం. అండ్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఆ టెంపుల్ కూడా. చూడడానికి కూడా చాలా అంటే పీస్ఫుల్గా, డివోషనల్గా, బ్యూటిఫుల్గా ఉంది.
నేను కూడా ఫ్యామిలీతో మంచిగా ప్రదక్షిణలు చేశాం. అలానే ఈ వీడియో కూడా తీసాను యాక్చువల్లీ ఆ టైంలోనే. అండ్ ఇది టెంపుల్ యొక్క మెయిన్ పార్ట్ అనమాట. సో ఇక్కడ కాయిన్స్ అవి నిల్చోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఫైనలీ మా కాయిన్ కూడా నిల్చుంది. సో అదొక నమ్మకం ఉంటుంది కదా, కోరికలు తీరుతాయి అని, అలా టైప్ ఆఫ్ నమ్మకం అనమాట. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇక్కడ ప్రసాదం, లడ్డు, పులిహోర అండ్ దుర్గమ్మ తాడు ఇవన్నీ ఇస్తారనమాట. సో ఇక్కడే మనకి రావి చెట్టు ఉంది. రావి చెట్టు చుట్టూరు మనం దీపారాధనలు ఇవన్నీ చేస్తారు. ఇక్కడ దీపాలు వెలిగించవచ్చు. అండ్ పూజ ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు అనమాట. అందరూ ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. అలానే ఆ రావి చెట్టు ఏరియా దగ్గరే ఇక్కడ పక్కనే నాగదేవత ఆలయం కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా చుట్టూరు ప్రదక్షిణలు చేసుకోవచ్చు ఇక్కడ కూడా. సో నేను వెళ్ళే టైంకి అప్పటికి క్లోజ్ చేసి ఉన్నారు యాక్చువల్లీ. సో ఇలా చుట్టూరు మనం ప్రదక్షిణ చేసి సెంటర్కి వెళ్ళి నాగదేవతను మనం దర్శించుకోవచ్చు. సో నేను మీకు క్లోజప్లో చూపించడానికి ట్రై చేస్తున్నా. సో చూడండి ఇలా ఉంటుంది. సో టెంపుల్ అయితే మాత్రం అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ అసలు. మంచిగా ఫ్యామిలీతో మంచి టైం అయితే మనం స్పెండ్ చేయొచ్చు. అండ్ మంచి సిట్అవుట్ ఏరియాస్ కూడా ఉన్నాయి. ఇది ప్రసాదం కౌంటర్ అనమాట. ఇక్కడ మనం టికెట్స్ తీసుకొని ఆ పక్కనే డెలివరీ కౌంటర్ ఉంటుంది, అక్కడ ప్రసాదం తీసుకోవాలి. అండ్ అలానే టెంపుల్ నాగదేవత ఆలయం పక్కనే కొద్దిగా స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే అక్కడ మనకి విఘ్నేశ్వర టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటాయి. సో అలా వాటిని కూడా దర్శించుకుంటూ మనం అలా కిందకు వచ్చేయచ్చు. చుట్టూరు కూడా మంచి గ్రీనరీ అండ్ ప్లేస్ కూడా మంచి నీట్గా మెయింటైన్ చేశారు. సిట్అవుట్ అంతా ఉంది కాబట్టి సో ఫ్యామిలీస్తో వచ్చేటప్పుడు మనకి హాయిగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఆఫ్టర్ దర్శనం అండ్ ఆల్. సో ఇది బయటికి వెళ్ళే దారి. సో ఇలా మనం బయటకు వస్తున్నప్పుడు చుట్టూరు చూసారు కదా. సో ఇక్కడ చాలా మనకి పార్కింగ్ స్పేస్ కానీ చాలానే ఉంది. సో వెహికల్స్ అన్నీ నీట్గా పెట్టుకోవచ్చు. అండ్ మంచి మంచి స్టాచ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. నాకు బాగా నచ్చింది యాక్చువల్లీ. సో మొత్తానికి ప్లేస్ అయితే మాత్రం చాలా అల్టిమేట్గా అనిపించింది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మీరైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ మీరు వెళ్ళాలనుకున్నా, ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Temple మాత్రం అల్టిమేట్ ఉంది బాస్, సూపర్ అసలు. సో డెఫినెట్గా మంచి ప్లేస్ అది. నేను ఇంత పెద్ద టెంపుల్ అని నేను అనుకోలేదు, చిన్నగానే ఉంటుంది అనుకున్నా, బట్ చాలా పెద్ద టెంపుల్. ఇలానే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తుంటా. So please like, share and subscribe. Bye bye.